Open surgery. Open surgery అంటే రెగ్యులర్గా మనం కోసి ఆపరేషన్ చేయడం, అంటే పొట్టను మొత్తం నిలువుగా కోసి దాంట్లో ఉన్న అవయవాలను సర్జరీ చేయడం అనేది ఓపెన్ సర్జరీ. నెక్స్ట్ వచ్చేసి లాప్రోస్కోపీ సర్జరీ. లాప్రోస్కోపీ సర్జరీ అంటే కీ హోల్ సర్జరీ, అంటే చిన్న హోల్స్ చేసి దాంట్లో కెమెరా లోపల పాస్ చేసి దాని ద్వారా లోపల పేకు సర్జరీ చేయడం ఏంటంటే అది లాప్రోస్కోపీ పద్ధతి. నెక్స్ట్ వచ్చేసి రోబోటిక్ సర్జరీ. రోబోటిక్ సర్జరీ అంటే లాప్రోస్కోపీ తర్వాత నెక్స్ట్ జనరేషన్ అనమాట. రోబోట్ ద్వారా మనం ఆపరేషన్ చేయడం జరుగుతుంది. సో చాలామంది అడుగుతుంటారు, సార్ ఓపెన్ సర్జరీ మంచిదా, లాప్రోస్కోపియా, రోబోటిక్ సర్జరీ అంటే? ప్రపంచంలో ఓపెన్ సర్జరీ స్టాండర్డ్ ప్రొసీజర్. వెస్ట్లో ఏంటంటే లాప్రోస్కోపీ, రోబోటిక్ సర్జరీ చేయడం జరుగుతుంది. ఈవెన్ ఇండియాలో కూడా లాట్ ఆఫ్ సెంటర్స్ మేము కూడా లాప్రోస్కోపీ సర్జరీ, హైదరాబాద్ రోబోటిక్ సర్జరీస్ కూడా చేస్తున్నారు. It all depends upon the patient and also the cost factor ఒకటి. ఏంటంటే అందరూ లాప్రోస్కోపీ, అందరూ రోబోటిక్ సర్జరీ చేయించుకోరు. ముఖ్య ఉద్దేశం ఏంటంటే క్యాన్సర్కి ఏంటంటే మనం ఉన్న గడ్డ మొత్తం తీసేయడం అనేది వెరీ ఇంపార్టెంట్ సర్జరీ.